అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్ వాక్య భాగం చూసినట్లయితే మొదటి సమూయేలు మొదటి అధ్యాయం పదిహేడవ వచనం క్యాలెండర్ భాగంలో ఇట్లా ఉంటుంది. ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని చెప్పబడుతున్నాడు. ఇది హన్న ప్రార్థన చేసిన తర్వాత ఏలీ హన్నకు చెప్తున్నాడు, నువ్వు క్షేమముగా ఎల్లుము అని చెప్తూ ఇజ్రాయెల్ దేవునితో నీవు చేసుకున్న మనవి ఆయన దయచేయునుగాక అని సెలవిస్తున్నారు. మరి హన్న ఒక జీవితంలో చూస్తే ఇక్కడ భర్తకు ఇద్దరు భార్యలు, తన భర్తకు ఇద్దరు భార్యలు మొదటి అధ్యాయం మొదటి వచనంలో చెప్పబడుతుంది. ఎల్కానుకు హన్న భార్య, భర్త అయిన ఎల్కానుకు ఇద్దరు భార్యలు. ఇటు మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి ప్రియులారా, రెండవ వచనంలో అతని పేరు ఎల్కాను, అతడు ఎఫ్రాయిముడైన సూపునకు పుట్టిన తోపు కుమారుడు అక్కడ చెప్పబడుతుంది. అతనికిద్దరు భార్యలు ఉండిరి. వీరితో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా అని మనం చూస్తున్నాం. ఇక్కడ మనము జ్ఞాపకోవాల్సింది ఏంటి? హన్న మొదటి భార్య, పెనిన్నా లేక వెనిన రెండో భార్య అని మనం చూసుకోవచ్చు. అంటే మొదటి భార్యకు బిడ్డలు కాలేదు కనుక రెండో భార్యను చేసుకున్నాడని కూడా అనుకోవచ్చా? అనుకోవచ్చు. ఇప్పుడు మూడో వచనం చూస్తే ప్రతి సంవత్సరము వాళ్ళు వస్తున్నారు. ఎక్కడికి వస్తున్నారు? దేవుని గుడారానికి లేక మందిరానికి వచ్చి అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. మొక్కుబడి ఏముందో అక్కడ వాళ్ళు అర్పిస్తున్నారు ప్రియులారా. ఇక్కడ ఉన్న సమస్య ఏమంటే హన్నకు పిల్లలు లేరు.
అక్కడ దేవుని వాక్యంలో రాయబడింది రెండో వచనంలో, మొదటి అధ్యాయం రెండో వచనం ఏంటి? వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండో దాన్ని పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి కానీ హన్నకు పిల్లలు లేకపోయిరి అని చెప్తుంది. పిల్లలు లేకపోయారు, కొరత ఉంది ఎవరి జీవితంలో? హన్న ఒక జీవితంలో కొరత ఉంటుంది. ఇప్పుడు ఆ కొరతను ఏం చేయాలి? ప్రతి సంవత్సరం వచ్చిన ఆ కొరతను తీరబడట్లేదు. అందుకే నాకు పిల్లలు లేరు అని ఆమె భర్తతో గొడవ పడితే ఏడు ఎనిమిది వచనంలో అక్కడ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? ఎనిమిది వచనంలో, ప్రియులారా, ఆమె పెనిటైన ఎల్కాను, హన్నా, నీ వేదనకు ఏడ్చుచున్నావు, నీవు భోజనము మానట ఎలా? నీవు మనోవిచారమందుకు కలిగినది, మనోవిచారం ఎందుకు కలిగినది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడును కానా అని ప్రశ్న ఉంటుంది. అంటే ఇప్పుడు రెండో భార్యకు ఎన్ని ఎన్ని పిల్లలు అనుకోవచ్చు మనము? పది పిల్లలు. ఈమెకు పిల్లలే లేరు. అందుకే ప్రతి సంవత్సరం పోతున్నా ఆమె కొరత తీర్చబడట్లేదు. అందుకే ఇప్పుడు ఆమె చాలా దుఃఖక్రాంతులై ఆమె ప్రభు దగ్గర ప్రార్థన చేస్తుంది. ప్రభు దగ్గర ప్రార్థన చేస్తుంది. ఏమని ప్రార్థన చేస్తుంది? మొదట ప్రార్థన చేసి ప్రతి సంవత్సరం చేసేదేమో ఏమని? నాకు పిల్లలు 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 అని. ప్రభు ఇలే, ప్రభు ఇవ్వలేదు. అయితే చివరికి ఈ సంవత్సరం ఇప్పుడు వచ్చినప్పుడు ఏమన్నది? ప్రార్థన చేసింది, నేను నా కుమారుడిస్తే నేను మళ్ళీ నీకు ఇచ్చేస్తా అన్నది. అంటే దేవుడు మనకు ఒక కొరతలు పెట్టినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మన కొరత ద్వారా దేవుడు ఏమో చేసుకోవాలని ఉంటున్నాడు. దేవుని ఏదో ఒక సంకల్పం ఉంటుంది, దేవుడు ఏదో ఒక పని చేసుకోవాలని అనుకుంటుంది తన పరిచర్యలో, తన ప్రజల క్షేమాభివృద్ధి కొరకు ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది. ఇప్పుడు నా కొరత ఆత్మీయమైన దీవెనగా మారాలి. మారాలంటే ఏం చేయాలి? నేను తెలుసుకోవాలి. ఏంటి? నాకు కొరత పెట్టిన దేవుడు ఎందుకు పెట్టినారు? దీంతో నేనేం నేర్చుకోవాలి? దీంతో ఏం చేయాలి? నేను ఎట్లయితే సిద్ధపరచబడాలి అనేది నేను తెలుసుకోవాలి. అట్లా ప్రార్థన చేసుకోవాలి, అట్లా సమర్పించుకోవాలి. ఎన్నో సంవత్సరం వచ్చింది, దేవుని కొరత తెలుసుకోకపోయింది హన్న.
ఈ దేవుడు అందరి గురించి ఈ పట్టింపు ఉండదు ప్రియులారా. తనకు ఆయన ఎవరు ప్రేమిస్తున్నాడో వారి పట్ల ఇట్లా ఉంటుంది, వారికి కొరతలు ఉంటాయి. మరి దేవుడు నిన్ను ప్రేమిస్తాడు కనుక కొరతలు పెట్టినాడు. కొరత పెట్టినప్పుడు నీవేం చేసుకోవాలి? ప్రార్థన చేసుకోవాలి, ప్రభుకి అడగాల, ప్రభువా నాలో ఏముంది, ఏం సమస్య ఉంది, నేనేం మీ కొరత తీర్చబడాలి, మీకు ఎట్లా ఉపయోగపడాలి, నేను కానీ నా పిల్లలు కానీ నా పని కానీ నా ఆస్తి కానీ నా అంతస్తు కానీ మీరు ఇచ్చినారు కదా, దీన్ని ఎట్లా ఉపయోగపడాలి మీ కొరకు. అట్లా మనం ప్రార్థన చేసుకోవాలి ప్రియులారా. చాలాసార్లు మనం అట్లా ప్రార్థన చేసుకోము, దేవునికి అడగం, మా కొరతలే చెప్పుకుంటుంటాం, మా సమస్యలే చెప్పుకుంటుంటాం. అందుకే ఎన్నో సంవత్సరమైన దేవుడు అది వినట్లేదు. అందుకే అన్నకు ఎన్నో సంవత్సరాలు పట్టింది తెలుసుకోవడానికి, ప్రతి సంవత్సరం వస్తుంది. సో నీవు కూడా ఎన్నో సంవత్సరం నుండి సవాసానికి వస్తున్నావు, దేవుని ఇంటికి వస్తున్నావు, పరిచర్య చేస్తున్నావు, వస్తున్నావు. అయితే కొరత తెలుసుకోవట్లేదు. మనం అది చేయాలి. ఏది? దేవుని ఇంట్లో ఏం కొరత ఉంది, దేవుని పరిచర్యలో ఏం కొరత ఉంది, నాలో ఏం కొరత పెట్టినాడు దేవుడు, దాని ద్వారా నేను ఎట్లా అది తీర్చబడాలి అనేది మనం ప్రార్థన పూర్వకంగా ప్రభుని సమర్పించుకొని అడుగుతూ ఉంటే ప్రభు నీ కొరతలు తీర్చుతారు. మరి నీ ద్వారా తన పరిచర్యలో, తన మందిరంలో, తన సేవలో ఉన్న అన్నీ కూడా తీర్చబడతాయి. దీనికి కారణుడెవడు? నేనే, మీరే, మనమంతమే. ఎందుకు? ఎన్నో సంవత్సరాలైంది, ఎన్నో సంవత్సరం నుండి వస్తూ పోతున్నాము, తెలుసుకోవట్లేదు. We are not understanding plan of God. ఈరోజైనా దేవుడు నీతో మాట్లాడుతుంటే మరి సమర్పించుకుంటావా? నీ కొరతలు ఏమున్నా, ప్రభా ఈ కొరతలు ఎందుకు పెట్టారు, దీని ద్వారా నేనేం తీర్చుకోవాలి, మీదేం తీర్చబడాలి, ఎట్లా వాడుకుంటారు, ఎట్లా సిద్ధపరుస్తారు అని సమర్పించుకుందామా? అట్లా ప్రభు మనస్సు ఎరిగి ప్రభు మనస్సు ఎరగడానికి మనం ప్రార్థన చేద్దామా? మనం ఎప్పుడేముంటుంది, ప్రభు మా మనసు తెలుసుకోవాలి, మా బాధలు తెలుసుకోవాలి, మా సమస్యలు తెలుసుకోవాలి. మనం దేవుని ఏమి తెలుసుకునేది అవసరం లేదు అనుకుంటాం. దావీదు గారికి దేవుడు పెట్టిన పేరు నా హృదయానుసారమైన వ్యక్తి. ఎందుకంటే దేవుని మనసులో ఏముందో అది తెలుసుకునే ఒక వ్యక్తి. హన్నా దేవుని మనసులో ఏముందో, ఏం కొరత పెట్టినాడు దేవుడు, ఎందుకు అది తెలుసుకున్నది. అందుకే అట్లా బాగుపడింది. మనం కూడా అట్లా తెలుసుకొని బాగుపడడానికి ప్రభు సిద్ధపరిచేటట్లు సమర్పించుకుందాం. ప్రేమగల తండ్రి, మీ ప్రేమకై స్తోత్రాలు. హన్నా ఎన్నో సంవత్సరం నుండి వచ్చింది, తెలుసుకోలేకపోయింది. మనం కూడా ఎన్నో సంవత్సరం నుండి వస్తున్నాం, మందిరానికి పరిచర్య చేస్తున్నాం, అటు పోతున్నాం, ఇటు పోతున్నాం. వాస్తవంగా మీకు ఏం కావాలో, మా నుండి ఏం మీరు కోరుతున్నారు, మా నుండి ఏం పని జరిగించుకోవాలో అది మేము తెలుసుకోలేకపోతున్నాం. దీన్ని బట్టి మందిరంలో, పరిచర్యలో, సేవలో, నా కుటుంబాల్లో, నా జీవితాల్లో ఎంతో కొరత నేను అనుభవిస్తున్నాను. తండ్రి, మమ్మల్ని క్షమించండి, మీ రక్తంతో కడగండి, మమ్మల్ని సిద్ధపరచండి. మా కొరతలు తెలుసుకొని దాని ద్వారా పరిచర్యలో ఉన్న కొరతలు, పరిచర్యలో ఉన్న అవసరతలు తీర్చబడ్డానికి మాకట్లా సిద్ధపరచ నడి నడిపించమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతంతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.